హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. టీలు కాఫీ లాగారా? ఏమేమి టిఫిన్ చేశారు? ఇంకా నేనైతే టీ దాకా డైరెక్ట్ చేనుకి అయితే వచ్చాను. పత్తి చేలు అయితే రౌండ్ ఆఫ్ గడ్డి మందు అయితే కొట్టేసాం. 2 రోజులు అవుతుంది కదా. చూడండి, గడ్డి అయితే మార్పు అయితే వచ్చేసింది. ఇంకా మందు అయితే సూపర్గా పనిచేసింది. గడ్డి అంతా చనిపోతుంది ఇప్పుడే. చూడండి, గడ్డికి అయితే ఏ ప్రాబ్లం లేదు. కానీ ఇంకా కోతుల బాధ అయితే ఉందన్నమాట. ఎక్కువగా కనపడుతున్నాయి కదా చెట్లు, ఇంకా అటైతే కోతులు స్టార్ట్ అయ్యి వస్తాయి అన్నమాట. అందుకే పొద్దు పొద్దున్న ఈరోజు అయితే పత్తి చేనుకి అయితే వచ్చాం ఫ్రెండ్స్. మరి మీ పత్తి చేలో కూడా కోతుల బాధ ఉందా? మా పత్తి చేనుకి అయితే ఫుల్గా ఉందన్నమాట కోతుల బాధ. అందుకే పొద్దున్నే వచ్చేసామన్నమాట చేలోకి. పత్తి చేను అయితే ఇంకా కాయలు వేసింది కదా, ఈ 1-2 కాయలు కూడా కోతుల బాధకి ఎక్కువగా ఉంటే, కోతుల బాధ ఎక్కువగా ఉంటే తినేస్తాయి అని చెప్పేసి మేమైతే పొద్దున్నే చేనుకి అయితే వచ్చాం కోతులు అల్లేయటానికి. ఓకేనా ఫ్రెండ్స్? మరి మీ పత్తి చేలు ఎలా ఉన్నాయి ఏంటనేది కామెంట్ బాక్స్లో తప్పనిసరి కామెంట్ చేయండి. పత్తి చేను అయితే పర్లేదు, బాగానే ఉంది. కోతులు వేయాలి ఈరోజైతే. కోతులు పొద్దు పొద్దున్నే వస్తున్నాయి, అందుకే చేనుకి అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఓకేనా మరి, బాయ్.